పెండింగ్ లో ఉన్నటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని చెప్పేసి ఖమ్మం జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. గత గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ఆరు నెలల నుంచి పది నెలలుగా మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెండింగ్ లో ఉన్నవి. ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్స్ ఎవరైతున్నారో అప్పులు చేసి మరి విద్యార్థులు ఆకలి తీరుస్తున్నారు. కానీ అర్ధాకలితో విద్యార్థులు చదువుకునే పరిస్థితి ఉన్నది. కానీ గత ప్రభుత్వం చేసినటువంటి అప్పుల తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు అర్ధాకలి చదువులు చదువుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకనే తక్షణమే పెండింగ్ లో ఉన్నటువంటి కాస్మెటిక్ మెస్ ఛార్జెస్ విడుదల చేయాలని చెప్పేసి పీడీఎస్ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మేము తెలంగాణ రాష్ట్ర నూతన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీరు ఇప్పటికైనా గత బీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలన చేసిన విధంగా మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయకుండా నిర్లక్ష్యం వహించొద్దని, ఇప్పుడైనా విద్యార్థులకు అందించాల్సిన మెస్ కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని, అర్ధాకలితో చదువుకునే విధంగా మీరు కార్యక్రమాలు చేయొద్దని చెప్పేసి కూడా మేము పీడిఎస్గా మేము కోరుతున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెండింగ్ ఉన్నటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జెస్ తో పాటు రీయింబర్స్మెంట్ కూడా విడుదల చేయాలని, విద్యార్థులకు అందించాల్సినటువంటి నూతన బిల్డింగ్లు ఏవైతున్నాయో వసతి గృహాలకు కొన్ని బిల్డింగ్స్ కూలిపోయే విధంగా ఉన్నాయి, వాటిని కూడా పునరావృతం చేసి కొత్త బిల్డింగ్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి విద్యార్థులకు అనుగుణంగా ఆ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో గత ప్రభుత్వాల పాలన ఏ విధంగా అయితే కొనసాగించాం అదే విధంగా మీ మీద కూడా తీసుకోవడానికి కూడా మేము వెనకాడబోని చెప్పే సందర్భంగా మేము ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం.